గుర్రం జాషువా తన జీవితాంతం కుల వివక్ష, అంటరానితనానికి గురయ్యారని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం మేనేజింగ్ ట్రస్టీ పాశం రామారావు తెలిపారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ నెల 27వ తేదీన గుర్రం జాషువా జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు తెలకపల్లి రవికి గుర్రం జాషువా పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే అనేక మంది ప్రముఖులు, సాహితీవేత్తలకు పురస్కారాలు అందించడం జరిగిందన్నారు. 27వ తేదీన జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. గుర్రం జాషువా జయంతికి సంబంధించిన పోస్టర్ను బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో పాశం రామారావు, భావనారాయణ, లక్ష్మీనారాయణ, చిష్టి తదితరులు విడుదల చేశారు.
జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ నెల 30న నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి 130వ జయంతి సభ గుంటూరులో జరుగుతుంది. 27వ తేదీ సాయంత్రం 5 గంటలకి పైన మీటింగ్ హాల్లో. మీ అందరికీ తెలుసు, జాషువా గారు తన జీవితాంతం కుల వివక్షని, అంటరానితనాన్ని ఎదుర్కొన్నాడు. దాంట్లో నుంచి కుల వివక్షకి, అంటరానితనానికి, మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడారు. మహిళల అభ్యున్నతి కోసం పెద్ద ఎత్తున కృషి చేసినటువంటి నేపథ్యం ఉంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ నేటికి కుల వివక్ష, అంటరానితనం కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో జాషువా గారు ఆ టైంలో కుల వివక్షకి, అంటరానితనానికి, మహిళల అభ్యున్నతికి, అదేవిధంగా సమాజ అభ్యున్నతి కోసం కృషి చేయడం అనేటువంటిది, అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని చేయడం అనేటువంటిది గొప్ప విషయం. అందుకనే జాషువా గారి విజ్ఞాన కేంద్రాన్ని పెట్టి ఈ 15 ఏళ్ల నుంచి ఆ సభ సందర్భంగా సాహిత్య రంగంలో గొప్ప కృషి చేసినటువంటి సాహితీవేత్తలకి పురస్కారాలు కూడా ఇస్తున్నాం. మీరు కనుక గమనించినట్టయితే ఈ 15 ఏళ్ల నుంచి మనం కనుక ప్రత్యేకంగా చూసే పని అయితే గోరటి వెంకన్న గారికి, అదేవిధంగా సుద్దాల అశోక్ తేజ గారికి, కొలకలూరి ఇనాక్ గారికి, అదేవిధంగా చంద్రబోస్ గారు, సినీ రంగంలో అభ్యుదయ పాటలు తెచ్చి చంద్రబోస్ గారికి, కత్తి పద్మారావు గారికి, ఇట్లాంటి ప్రముఖులందరికీ, మహిళల్లో ప్రధానంగా మనం కనుక చూసే స్త్రీవాద రచయిత్రి ఓల్గా గారికి, ఇట్లాంటి వాళ్ళందరికీ ఈరోజు పురస్కారాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ సంవత్సరం తెలకపల్లి రవి గారు సాహిత్య రంగంలోనూ, రాజకీయ విశ్లేషకులుగాను, అనేక రంగాల్లో ప్రముఖులుగా ఉన్నటువంటి తెలకపల్లి రవి గారికి ఈ సంవత్సరం సాహితీ పురస్కారాన్ని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా 21వ తారీఖున అనేక కాలేజీల్లోనూ స్కూళ్లలోనూ విద్యార్థులకి పఠన
సమాజంలో క్షీణ సంస్కృతి వ్యాపిస్తున్న నేపథ్యంలో అభ్యుదయ విలువల్ని పెంపొందించడం కోసం జాషువా విజ్ఞాన కేంద్రం పనిచేస్తుంది. అందులో భాగంగా జాషువా జయంతి సభలు, అనేక శ్రీశ్రీ సాహిత్య సభలు, ఇలాంటి సభలు నిర్వహిస్తూనే యువతరం విద్యార్థులు ఈ విలువల్ని ప్రోధ చేసుకోవడం కోసం ఇలాంటి సాహిత్య విషయాల మీద విద్యార్థులకి కాలేజీల్లో జాషువా రచనల మీద వ్యాసరచన పోటీలు, అలాగే వక్తృత్వ పోటీలు నిర్వహిస్తా ఉన్నాం. రేపు వాళ్ళకి 21వ తేదీ బహుమతులు అందజేస్తాం. దాంతోపాటుగా జాషువా అనేక అభ్యుదయ రచనలు చేశాడు, అనేక పద్యాలు రచించాడు. ఈ పద్యాలు ప్రజల్లో చాలా బాగా నానిపోయి ఉన్నాయి. సాధారణ ప్రజానికి వాటి రోజు పాడుకుంటూ ఉంటారు. వాటిని మరింతగా ప్రోత్సహించడం కోసం 21వ తేదీన యూటీఎఫ్ కార్యాలయంలో ఈ పద్య పఠన పోటీలను, జాషువా పద్య పఠన పోటీలు నిర్వహిస్తా ఉన్నాం.